Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కొన్ని హెడ్లైన్స్ను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి, అలాగే గ్రామర్ పాయింట్స్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా BJP weighs its options in Bihar, MLAs meet today. చూడండి, ఇందులో సాధారణంగా ప్రతి హెడ్లైన్లో కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది, అది ముందు గమనించాలి. ఇక్కడ చూడండి, వెయిస్ అంటే జాగ్రత్తగా పరిగణించడం. BJP weighs its options, its అంటే దాని యొక్క. చూడండి, టీ పక్కన అపాస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. ఈ అపాస్ట్రఫీ లేకపోతే ఇట్స్ అని ఉంటే దాని యొక్క. ఆప్షన్స్ అంటే ఎంపికలను. ఇన్ బీహార్, బీహార్లో బీజేపీ తన యొక్క ఎంపికలను జాగ్రత్తగా పరిగణిస్తుంది. వెయిస్ అంటే పరిగణించడం. ఎమ్మెల్యేస్ మీట్ టుడే అంటే నేడు ఎమ్మెల్యేల సమావేశం. ఎమ్మెల్యేస్ చూడండి, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఎమ్మెల్యేల యొక్క. మీట్ అంటే సమావేశం. ఇక్కడ మీట్ అనేది నౌన్గా చెప్పబడుతుంది. ఎమ్మెల్యేల సమావేశం. టుడే అంటే నేడు లేదా ఈరోజు. చూడండి, ఇక్కడ చిన్న క్లారిఫికేషన్ వెయ్యి గురించి. వెయి your words అంటే ఇదొక ఇడియం, అంటే మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి. WEIGH వెయ్యి అనేది వెర్బ్. ఇక్కడ వెయి your words అనేది మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి, ఇది ఒక ఇడియం. అలాగే వెయ్యి అనేది వెర్బ్గా కూడా ఉపయోగించడం జరుగుతుంది. How much do you weigh అంటే మీరు ఎంత బరువు ఉంటారు. WEIGHT wait అంటే బరువు, ఇది నౌన్. వెయిట్ అనేది నౌన్. WAIT wait అంటే ఎదురు చూడడం. చూడండి, ఇలాంటివి చాలా జాగ్రత్తగా గమనించాలి. WEIGHT wait అంటే బరువు, వెయి అంటే బరువు చూసుకోవడం. ఇక్కడ వే your words అంటే మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోండి. ఇలా సందర్భాన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. అలాగే SP Congress alliance off to good start in UP, Akhilesh. యూపీలోని SP Congress కూటమి శుభారంభం. చూడండి, ఆఫ్ టు గుడ్ స్టార్ట్ అనేది ఇన్వర్టెడ్ కామాలో ఉంది, అంటే దీని యొక్క మీనింగ్ శుభారంభం. ఎస్పీ అంటే సమాజ్వాద్ పార్టీ, కాంగ్రెస్ ఎలియన్స్ అంటే కాంగ్రెస్ కూటమి. సమాజ్వాద్ పార్టీ కాంగ్రెస్ కూటమి శుభారంభం ఇన్ యూపీ ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ అన్నారు. అలాగే India France agree on surveillance. చూడండి, నిఘా సంబంధాలపై భారత్ ఫ్రాన్స్ అంగీకరించాయి.
ఇండియా ఫ్రాన్స్ అంగీకరించాయి. అగ్రీ అంటే అంగీకరించాయి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ ఇండియా మరియు ఫ్రాన్స్ రెండు దేశాలు ఉన్నాయి కాబట్టి అగ్రీ అని రావడం జరిగింది. అదే ఒకే దేశం ఉంటే అగ్రీస్ అని వస్తుంది. ఆన్ సర్వేలైన్స్ టైస్. సర్వేలైన్స్ అంటే నిఘా, టైస్ అంటే సంబంధాలు, ఆన్ అంటే పై. India France agree on surveillance ties అంటే నిఘా సంబంధాలపై భారత్ ఫ్రాన్స్ అంగీకరించాయి. అలాగే Sharmila slams Jagan on irrigation. Sharmila slams, slams అంటే తీవ్రంగా విమర్శించారు లేదా మండిపడ్డారు. జగన్ని తీవ్రంగా విమర్శించారు. ఆన్ ఇరిగేషన్ అంటే నీటిపారుదలపై. Women welcome women guests in Kerala's spice groves. చూడండి, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి కేరళ యొక్క, స్పైస్ గ్రోవ్స్ అంటే సుగంధ తోటలు, సుగంధ తోటలలో ఇన్ ఉంది కాబట్టి లో, కేరళలోని సుగంధ తోటలలో. విమెన్ welcome women guests అంటే మహిళా అతిథులను మహిళలు స్వాగతించారు. విమెన్ welcome సాధారణంగా ఏమని ఉండాలంటే వెల్కమ్డ్ అని ఉండాలి. విమెన్ వెల్కమ్డ్ విమెన్ గెస్ట్స్ అంటే మహిళలు మహిళా అతిథులను స్వాగతించారు. చూడండి, SC intervenes in Calcutta, HC judges spat, issues notice. చూడండి, ఎస్సీ అంటే supreme court, intervenes in Calcutta HC judges spat. చూడండి, కలకత్తాలోని హైకోర్టు న్యాయమూర్తుల యొక్క గొడవలో. చూడండి, స్పాట్ అంటే గొడవ, గుర్తుపెట్టుకోవాలి. జడ్జెస్, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి జడ్జిల యొక్క అంటే న్యాయమూర్తుల యొక్క. అదే ఈ పక్కన అపాస్ట్రఫీ ఉంటే జడ్జి యొక్క లేదా న్యాయమూర్తి యొక్క, ఇలాంటివి గమనించాలి. జడ్జిల యొక్క గొడవలో ఎస్సి అంటే సుప్రీంకోర్టు, ఇంటర్వీన్స్ అంటే జోక్యం చేసుకుంది, ఇన్ కలకత్తా, కలకత్తాలోని హైకోర్టు న్యాయమూర్తుల గొడవలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంది. ఇష్యూస్ నోటీస్ అంటే నోటీస్ను జారీ చేసింది. ఇష్యూస్ అనేది వెర్బ్, నోటీస్ను జారీ చేసింది. చూడండి, స్పాట్ అంటే గొడవ, ఇది గమనించాలి, ఇది నౌన్. అలాగే మనం స్పిట్ అంటే ఉమ్మివేయడం, ఇది వెర్బ్. స్పిట్ అంటే ఉమ్మివేయు. స్పిట్ యొక్క V2 ఏంటంటే స్పాట్, స్పిట్ యొక్క V3 ఏంటంటే స్పాట్.
చూడండి, ఇలాంటివి గమనించాలి. స్పిట్, స్పాట్, స్పాట్. మనం సాధారణంగా స్పాట్ అని చూడగానే ఉమ్మి వేయడం అని అనుకుంటాం, కానీ ఇక్కడ స్పాట్ అంటే గొడవ అని అర్థం చేసుకోవాలి. ఇలాంటివి కన్ఫ్యూజ్ అవుతుంటారు కొంతమంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి. చూడండి, Tax payers association urges civic body to solve Vijayawada's water crisis. చూడండి, ట్యాక్స్ పేయర్స్ అంటే పన్ను చెల్లింపుదారుల యొక్క, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి చెల్లింపుదారుల యొక్క, అదే ఆర్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే పన్ను చెల్లింపుదారుని యొక్క. ఇక్కడ ఏంటంటే పన్ను చెల్లింపుదారుల యొక్క అసోసియేషన్, ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది అంటే ఇది ఫుల్ ఫామ్ అన్నమాట. దీన్ని ఫుల్ ఫామ్గా చెప్పుకోవాల్సి ఉంది. అసోసియేషన్. అర్జెస్ అంటే కోరింది, ఎవరిని? సివిక్ బాడీ, పౌర సంస్థని కోరింది. To solve Vijayawada's water crisis అంటే టు సాల్వ్ అంటే పరిష్కరించాలని, విజయవాడస్ అంటే విజయవాడ యొక్క, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది, విజయవాడ యొక్క వాటర్ క్రైసిస్ అంటే నీటి ఎద్దడి సమస్యను పరిష్కరించాలని పన్ను చెల్లింపుదారుల సంస్థ పౌర సంస్థను కోరింది. Officials, NGOs to study reasons for prevalence of child labour in state అంటే రాష్ట్రంలో బాల కార్మికుల ప్రాబల్యానికి గల కారణాలు అధ్యయనం చేసేందుకు అధికారులు, స్వచ్ఛంద సంస్థలు. అఫీషియల్స్ అంటే అధికారులు, ఎన్జిఓస్ అంటే స్వచ్ఛంద సంస్థలు. టు స్టడీ అంటే అధ్యయనం చేయడానికి, దేన్ని? రీజన్స్ కారణాలను అధ్యయనం చేయడానికి. For prevalence of child labour in state అంటే బాల కార్మికుల ప్రాబల్యానికి, ప్రివలెన్స్ అంటే ప్రాబల్యం, of child labour in state రాష్ట్రంలో బాల కార్మికుల ప్రాబల్యానికి గల కారణాలు అధ్యయనం చేసేందుకు అధికారులు మరియు స్వచ్ఛంద సంస్థలు. Collaboration is a must for India to reach $5 trillion in GDP. చూడండి, కొలాబరేషన్ అంటే సహకారం, is a must అంటే తప్పనిసరి, సహకారం తప్పనిసరి. ఫర్ ఇండియా భారతదేశానికి సహకారం తప్పనిసరి, టు రీచ్ చేరుకోవడానికి, 5 ట్రిలియన్ ఇన్ జీడిపి అంటే 5 ట్రిలియన్ డాలర్లు చేరుకోవడానికి భారతదేశానికి సహకారం తప్పనిసరి. 5 ట్రిలియన్, ట్రిలియన్ అంటే 1 లక్ష కోట్లను ట్రిలియన్ అంటారు, గుర్తుపెట్టుకోండి. జీడిపిలో 5 ట్రిలియన్ల డాలర్లను చేరుకోవడానికి సహకారం తప్పనిసరి. Government working on SEZ reforms, Commerce Secretary Barthwal.
చూడండి, గవర్నమెంట్ అంటే ప్రభుత్వం, వర్కింగ్ ఆన్ సెజ్ రిఫార్మ్స్ అంటే ప్రభుత్వం సెజ్ సంస్కరణలపై పనిచేస్తుంది. వర్కింగ్ అంటే పనిచేస్తుంది, ఆన్ సెజ్ రిఫార్మ్స్ సెజ్ సంస్కరణలపై, special economic zones. Commerce secretary Barthwal, వాణిజ్య కార్యదర్శి బర్త్వాల్ అన్నారు. కామర్స్ అంటే వాణిజ్యం, సెక్రటరీ అంటే కార్యదర్శి, వాణిజ్య కార్యదర్శి బర్త్వాల్ అన్నారు. Kinetic Green expects bookings for electric Luna to touch 1 lakh. Kinetic Green Luna బుకింగ్లు 1 లక్షకు చేరుకోవచ్చని అంచనా వేసింది. చూడండి, కైనెటిక్ గ్రీన్ అనేది ఒక కంపెనీ, ఎక్స్పెక్ట్స్ అంచనా వేసింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది కానీ ఎక్స్పెక్టెడ్ అని ఉండాలి, వివరాల్లో అలా ఉంటుంది. Bookings for electric Luna to touch 1 lakh అంటే లూనా బుకింగ్లు 1 లక్షకు చేరుకోవచ్చని కైనెటిక్ గ్రీన్ అంచనా వేసింది. అలాగే farm loan disbursement touches 90% of budget target in 9 months అంటే వ్యవసాయ రుణాల పంపిణీ 9 నెలల్లో బడ్జెట్ లక్ష్యంలో 90%కి చేరుకుంది. చూడండి, డిస్బర్స్మెంట్ అంటే పంపిణీ, ఫామ్ లోన్ అంటే వ్యవసాయ రుణాలు, వ్యవసాయ రుణాల పంపిణీ, టచెస్ అంటే చేరుకుంది, 90% of budget target in 9 months అంటే 9 నెలల్లో బడ్జెట్ లక్ష్యంలో 90%కి చేరుకుంది. Britain, Italy, Finland pause funding for UN agency in Gaza. గాజాలోని UN ఏజెన్సీకి బ్రిటన్, ఇటలీ, ఫిన్లాండ్ నిధులు నిలిపివేశాయి. బ్రిటన్, ఇటలీ, ఫిన్లాండ్ పాస్ అంటే నిలిపివేశాయి, ఫండింగ్ నిధులను నిలిపివేశాయి, for UN agency in Gaza అంటే గాజాలోని యుఎన్ ఏజెన్సీకి. US strikes Houthi target in Yemen after attack on oil tanker అంటే చమురు ట్యాంక్పై దాడి చేసిన తరువాత యెమెన్లోని హౌతీ లక్ష్యాన్ని అమెరికా దాడి చేసింది. యుఎస్ అంటే అమెరికా, స్ట్రైక్స్ దాడి చేసింది, హౌతీ టార్గెట్ అంటే హౌతీ యొక్క లక్ష్యాన్ని, ఇన్ యెమెన్ యెమెన్లో, after attack on oil tanker oil ట్యాంకర్పై దాడి చేసిన తరువాత యెమెన్లోని హౌతీ లక్ష్యాన్ని అమెరికా దాడి చేసింది. ఈ విధంగా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని హెడ్లైన్స్లను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.